ప్రియులారా, యోహాను శుభవార్త ఉపోద్ఘాతంతో ఆరంభించుకుందాం. యోహాను సువార్త ఎంతో సులభగ్రాహ్యం అనుకుంటారు, కాని అందలి ఆధ్యాత్మిక సత్యాలు ఎంతో గంభీరమైనవి. చిన్న మాటలతో గొప్ప అర్థాన్ని వ్యక్తం చేసే సువార్త యోహాను సువార్త. ఉదాహరణకు మొదటి అధ్యాయం 11, 12 వచనాలు. ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చాడు, ఆయన స్వకీయులే ఆయనను అంగీకరించలేదు. తనను ఎందరూ అంగీకరించారో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలవడానికి ఆయన అధికారమనుగ్రహించాడు. యోహాను సువార్త యేసుక్రీస్తు వారి గుణాతిశయములను ఆధ్యాత్మిక చింతనాపరులకు విడమరిచి చెప్పే శుభవార్త. యోహాను సువార్త 14వ అధ్యాయం 20వ వచనం. యేసు అన్నాడు, నేను నా తండ్రి యందు, మీరు నాయందు, నేను మీయందు ఉన్నాము. ఈ మాటలు ఎంత గొప్ప వేదాంతినైనా ఇట్టే ప్రభావితం చేస్తాయి. మీరు నాయందు అంటే రక్షణ, నేను మీయందు అంటే పవిత్రీకరణ. ఈ రెండు అనుభూతిపరమైన భావాలు. మాటలు సులభంగానే ధ్వనిస్తాయి, కాని అందలి భావం ఎంతో లోతైనది. ఆధ్యాత్మిక మర్మాలను భక్త యోహాను తనదైన ప్రత్యేక శైలిలో కరతలామలకం చేస్తాడు. పండు ఒలిచి నోట్లో పెట్టినట్లే ఉంటాయి యోహాను మాటలు. క్రీస్తు హృదయాన్ని సూటిగా స్పృశించే మాటలు. మాటలు కావవి, పరలోక ముత్యాల మూటలు. రచయిత యోహాను, రాయించినవాడు పరిశుద్ధాత్మ. ఆధ్యాత్మిక సువార్తను ఆత్మ రాయించాడంటే ఈ సువార్త మిగతా బైబిలంతటిలాగే దైవ ప్రేరితం. క్రీస్తు శకం 100వ సంవత్సరంలో రాయబడింది. యోహాను ఈ సువార్త రాసిన కాలం నాటికి తతిమ్మా అపోస్తలులందరూ చనిపోయారు. తానొక్కడే యోహాను మిగిలి ఉన్నాడు. ఆ రోజుల్లో గ్నోస్తిక వేదాంతమని ప్రచారంలోకి వచ్చింది. యేసు దేవుడు, మానవుడు కాడు. అపోస్తలులు యేసును మరణానంతరం చూచామనుకున్నారు. అది భ్రాంతి. వారు ఆయన్ను చూడనే లేదు. ఇది గ్నోస్తికవాదం. ఈ వితండ ధోరణిని ఖండించడానికి యోహాను ఈ సువార్త రాశాడు. ఈ సువార్త రచనాకాలం క్రీస్తు శకం 100వ సంవత్సరం. మత్తయి, మార్కు సువార్తల తరువాత యోహాను సువార్త పాఠకులను మరింకా ఆధ్యాత్మిక లోతుల్లోకి నడిపించటానికి రాయబడింది. ఒక విధంగా చూస్తే 4 సువార్తలు కలిసి ఒకే సువార్త, ఏ సువార్త.
యోహాను సువార్త పక్షిరాజులాగా మనల్ని పైకి పైకి తీసుకువెడుతుంది. బెత్లెహేములో యేసు పుట్టిన వార్త ఇందులో లేదు. క్రిస్మస్ బాలుడుగా యేసు ఇందులో కనిపించడు. ఆదియందు వాక్యం ఉండింది అంటూ ఈ గ్రంథాన్ని రచయిత ఆరంభించాడు. గత నిత్యత్వమా, అది ఎప్పటిది అంటారా? అనూహ్యం. ఆయన పుట్టుకకు ముందు మహానిత్యత్వం ఉంది. ఆ వాక్యము దేవుని వద్ద ఉండింది. వాక్యము దేవుడై ఉండింది. సమస్తము ఆయన మూలంగా కలిగింది. కలిగి ఉన్నది ఏదీ ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం, ఆ వాక్యము శరీరధారి అయి మన మధ్య నివసించింది. ఎవడూ ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్మున ఆయన వక్షస్థలాన ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. ఆద్యంతములు లేనివాడు మనకు కనిపించాడు. ఆయనే యేసుక్రీస్తు. కనిపించనివాడు యేసుగా కనిపించాడు. పుట్టుక లేనివాడు పుట్టాడు. అవతరించిన దేవుడే దేవుని అద్వితీయ కుమారుడైన యేసు. నిత్యత్వము నుండి కాలములోకి దిగివచ్చిన వాక్యావతారం యేసు. యేసు జన్మ వృత్తాంతాన్ని నమ్మిన విశ్వాసిని యోహాను అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక లోతుల్లోకి, ఉన్నత శిఖరాలపైకి తీసుకువెడుతున్నాడు. విశ్వాసులు ఆత్మయందు ఎదగడానికి యోహాను సువార్త బలవర్ధకమైన ఆహారం. యోహాను సువార్త మొదట చదివి విని విశ్వాసి అయిన వ్యక్తికి యోహాను సువార్త బాగా అర్థమవుతుంది. అందుకే మేము ఘంటాకంఠంతో చెబుతున్నాము, యోహాను సువార్త ఒక ఎత్తు, మిగతా సువార్తలు మరో ఎత్తు. యోహాను సువార్త 13 నుండి 17 అధ్యాయం వరకు విశ్వాసులకు మాత్రమే అన్వయించే సత్యాలెన్నో ఉన్నాయి. యేసు పునరుత్థానాన్ని యోహాను సువార్త ఎక్కువగా వివరిస్తుంది. పౌలన్నాడు 2 కొరింథీ 5వ అధ్యాయం 16వ వచనం, ఇక మీదట యేసును శరీరరీతిగా ఎరుగము. యోహాను సువార్త యేసును శరీరరీతిగా కాక ఆత్మరీతిగా ప్రత్యక్షం చేస్తుంది. యేసును పునరుత్థానుడైన యేసుగా మనమెరుగుదుము. యేసు తిరిగి లేచి 7 సార్లు శిష్యులకు కనిపించిన వైనం యోహాను సువార్తలో ఉండడం గొప్ప విశేషం. మగ్దలేనే మరియకు తోటలో కనిపించాడు. తరువాత మేడగదిలో శిష్యులకు కనిపించాడు. అప్పుడు తోమా లేడు. మూడోసారి తోమా ఉన్నప్పుడు మేడగదిలో కనిపించాడు.
ఈ మూడు యోహాను సువార్త 20వ అధ్యాయంలో ఉన్నాయి. ఆ తరువాత గలిలీ సముద్ర తీరాన కనిపించాడు. శిష్యులు కొందరు చేపలు పడుతున్నారు. యోహాను సువార్త 21వ అధ్యాయం 5వ వచనం, పిల్లలారా, తినడానికి ఏమైనా ఉందా అని ప్రభువు వారిని అడిగిన సందర్భమిది. మీరు ఈ లోక సముద్రంలో ఎన్ని చేపలు పట్టారు, తీసుకురండి అని ప్రభువు మిమ్మల్ని అడిగే రోజు రాబోతోంది, జాగ్రత్త. ఆయన చెప్పినట్లు మనుషులను పట్టే జాలరులై ఉండాలి. సముద్ర తీరాన యేసు శిష్యులతో ఉదయకాల భోజనం పంచుకున్నాడు. యోహాను సువార్త 21వ అధ్యాయం 15 నుండి 17వ వచనం వరకు శిష్యుడైన పేతురుకు యేసు ప్రేమ పరీక్ష పెట్టాడు. నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. యేసు కొరకు సేవ చెయ్యాలంటే ఇదే యోగ్యతాపత్రం. నీవు యేసును ప్రేమిస్తున్నావా? పేతురు హతసాక్షి అవుతాడు అన్నాడు ప్రభువు. గాని యోహాను ఇంకా బహుకాలం బ్రతికి ఉన్నాడు. ఈ సువార్త రాయటానికే యేసు అతణ్ణి మిగిల్చాడు. ఈ యోహాను 3 పత్రికలు, ప్రకటన గ్రంథం కూడా రాశాడు. 7 సార్లు ప్రభువు కనపడి తన విశ్వాసులను ఎంతగానో బలపరిచాడు. యేసు పుట్టకమునుపు మెస్సియా రాకడను గురించి ప్రపంచమంతా పలు విధాల అవ్యక్తమైన నిరీక్షణ వ్యక్తం చేస్తూ వచ్చింది. తూర్పు దేశం నుండి యెరూషలేముకు జ్ఞానులు రావడం అదొక మార్మిక చారిత్రక వృత్తాంతం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలోని సత్యం మనకెంతో ఆశ్చర్యం గొలుపుతుంది. తూర్పు దేశాల ప్రజలకు యోహాను సువార్త ఎంతో అర్థవంతమైనది. ఈజిప్టు, బబులోను, పర్షియా, భారతదేశం, చైనా ఈ దేశాలకు యోహాను సువార్త ఎంతో అమూల్యమైనది. టిబెట్టు, మంగోలియా ఇవే తూర్పు దేశాలు. జ్ఞానులు మహారాజ సందర్శనార్థమై ఈ దేశాల నుంచే వచ్చారు. వారు బంగారం, సాంబ్రాణి, బోళము కానుకలుగా తెచ్చి సమర్పించారు. తూర్పు మార్మికమైన దిక్కు. కొలంబసును అన్వేషకుణ్ణి చేసింది తూర్పు ఆకర్షణ. ధనధాన్య సమృద్ధి ఒక చెంప, కటికి దరిద్రం ఒక చెంప సహజీవనం చేసే తూర్పు దేశాలు. తూర్పు దేశపు జ్ఞానులు యేసును వెతుక్కుంటూ వచ్చారు. మేము తూర్పున నక్షత్రం చూచాము, రాజును చూచి ఆరాధించడానికి వచ్చాము అన్నారు జ్ఞానులు. వారికి రక్షణ కావాలి. మతం వారిని రక్షించలేకపోయింది. అలాంటి తూర్పు దేశీయులకు యోహాను సువార్త దేవుడిచ్చిన గొప్ప వరం. పరలోక మహిమ నుండి వచ్చిన మహాదేవుడు యేసుక్రీస్తు. ఆది నుండి అంతకు ముందు నుండి ఉన్న వాక్యం శరీరం ధరించింది.
తూర్పు దేశాలకు మతాలెన్నో ఉన్నాయి. ఇశ్రాయేలు తూర్పు దేశమే. దేవాలయాలు, ఆచారాలు లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. దేవాలయాన్ని శుద్ధి చేశాడు యేసు ప్రభు. యేసు తానే దేవాలయమై ప్రజలను తన వద్దకే కాదు, తనలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాడు. ఇదే యోహాను సువార్త. దేవుడు మహాపరిశుద్ధుడు. నీవు శుద్ధి పొందకుండా దేవుణ్ణి ఎలా ఆరాధించగలవు? నిన్ను శుద్ధి చేసి నిన్నే తన ఆలయముగా చేసుకోగోరుతున్నాడు యేసు ప్రభు. నికోదేము యేసు ముఖాముఖిగా సంభాషించిన సన్నివేశం యోహాను సువార్తలోనే ఉన్నది. మతంతో, మతాచారాలతో, మత ఛాందసంతో నిండిపోయిన నికోదేముకు యేసు చేసిన దివ్య ప్రబోధం మరువరానిది. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం, నీవు తిరిగి జన్మించాలి. నికోదేముకు నూతన జీవం కావాలి. పాత మతం పోవాలి. పాత వస్త్రానికి మాసికలు వేయడానికి ప్రభువు రాలేదు. మనకు నీతి వస్త్రం కప్పటానికి వచ్చాడు యేసు ప్రభువు. విశ్వాసమాత్రం చేత మనల్ను నీతిమంతులను చేసి దేవుని ఎదుట మనల్ను నిలువబెట్టడానికి యేసు చేసింది ఎంతో ఉంది. స్త్రీత్వాన్ని యేసు ప్రభువు ఎంతో పైకి ఎత్తాడు. ఆయన స్త్రీ గర్భవాసాన జన్మించాడు. కానా పెండ్లికి హాజరయ్యాడు, ఆశీర్వదించాడు. యాకోబు బావి వద్ద గ్రామీణ స్త్రీతో మాట్లాడాడు. ఆమె ఎలాంటిదైనా ఆమె కోసం చనిపోవటానికే కదా ఆయన వచ్చాడు. పురుషులెంతో యేసు దృష్టిలో స్త్రీలు అంతే. ఆయన ఎట్టి వివక్షత చూపలేదు. 5,000 మందికి అన్నం పెట్టాడు. భోజనానంతరం అక్షయ ఆహారాన్ని గురించి చక్కని ప్రసంగం చేశాడు. కడుపు నిండా అన్నం పెడతాడు గదా అని ఆయనను రాజును చెయ్యబోయారు. ఆయన తప్పించుకుపోయాడు. నేను లోకానికి వెలుగును అన్నాడు ప్రభువు. నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు. తూర్పు దేశాలకు ఇది ఎంతో గొప్ప సందేశం. యోహాను సువార్త 20వ అధ్యాయం 30-31 వచనాలు. అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేశాడు. అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు. గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మేటట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందేటట్లు ఇవి రాయబడ్డాయి. ఈ రోజున ఈ లోకానికి కావలసింది మతం కాదు, సూపర్ మతము కాదు, జీవం కావాలి. యేసే జీవదాత. ఈ సువార్తనే మనం ధ్యానించబోతున్నాము.
మత్తయి, మార్కు, లూకా సువార్తలు ఒకే పద్ధతిలో రాయబడినాయి. ఒకే దృక్పథంతో రచించబడినవవి. నాలుగో సువార్త అనగా యోహాను సువార్త వాటికి భిన్నమైంది. రచనా విధానంలో వేరైన ప్రత్యేక శైలి ఇందులో కనిపిస్తుంది. 1. మత్తయి, మార్కు యేసు చేసిన అద్భుతాలను గురించి ఎక్కువగా చెప్పారు. లూకా యేసు చెప్పిన ఉపమానాలను ఎక్కువగా చెప్పాడు. అయితే యోహాను ఈ పద్ధతిని వాడలేదు. 2. యోహాను సువార్తలో అద్భుతాలను సూచక క్రియలుగా చూపటం జరిగింది. ఈ సువార్తలోని సూచక క్రియలన్నీ ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక సత్యానికి సూచనలు. 5,000 మందికి అన్నం పెట్టి జీవాహారాన్ని గురించి ఆయన మాట్లాడాడు. యోహాను సువార్తలో ఇలాంటి సూచక క్రియలు మొత్తం 11 ఉన్నాయి. 3. యోహాను సువార్తలో ఉపమానాలు లేవు. అయితే యోహాను సువార్త 10వ అధ్యాయం 6వ వచనంలో సాదృశ్యం అనే మాట వస్తుంది. సాదృశ్యం అంటే ఉపమానమే. మంచి కాపరి అనే భావన ఉపమానము కాదు, అది ఉపదేశం. యేసుక్రీస్తు యొక్క 3 సంవత్సరాల బహిరంగ సేవ యోహాను సువార్త కథా సంవిధానంలో చక్కగా ఇమిడిపోయింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29, 35 వచనాలలో మరునాడు, మరో చోట, 3 రోజులు అంటూ దినచర్యలను పరిచయం చేయటం జరిగింది. ఆయా స్థలాలను, పట్టణాలను కూడా రచయిత పేర్కొన్నాడు. యొర్దాను నదికి అవతల బేతనియా, గలిలయలోని కానా అంటూ భౌగోళిక ఆధారాలు మనకు యోహాను చూపుతున్నాడు. యోహాను సువార్తలో యేసు యొక్క దేవత్వం ప్రతిపాదించబడింది. అయితే ఆయన మానవత కూడా విస్పష్టంగా చూపబడింది. సమరయ్య మార్గాన నడిచిన యేసును ఈ సువార్తలో చూస్తాము. ప్రయాణం చేత అలసిపోయిన వాడై యేసు యాకోబు బావి దగ్గర కూర్చున్నాడు. మరోచోట యేసు ఏడ్చాడు. ఆయన యొక్క మానవతామహితమైన వ్యక్తిత్వాన్ని చూడండి. యేసు అని మాత్రమే చెప్పబడింది, యేసు క్రీస్తు అని చెప్పలేదు. కారణం, యేసు అన్నప్పుడు ఆయన మానవత మనకు స్ఫురిస్తుంది. యోహాను ఉద్దేశ్యం ఇదే. యేసు మానవత ఎంత వాస్తవమో ఆయన దేవత్వము అంతే వాస్తవం. ఈ సువార్తలో సంఘటనల కదలిక ఎంతో హుందాగా గోచరిస్తుంది. యోహాను సువార్త 16వ అధ్యాయం 28వ వచనం, నేను తండ్రి వద్ద నుండి బయలుదేరి లోకానికి వచ్చాను, లోకమును విడిచి తండ్రి వద్దకు వెడుతున్నాను.
యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి వద్దకు వెళ్లవలసిన ఘడియ వచ్చిందని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై ఎక్కడ నుండి ఎక్కడికి వచ్చాడో తిరిగి ఎక్కడికి వెడుతున్నాడో యేసు స్పష్టంగా ఎరుగును. యేసు టూరు ప్రోగ్రాం తేటగా ఆయనకు తెలుసు. దేవుడు మానవుడై దివి నుండి భువికి దిగివచ్చాడు. దేవనరుడై మహి నుండి మహిమలోకానికి తిరిగి వెళ్ళాడు. శరీరము ధరించిన దేవుడు, అవతరించిన దేవుడు అటు తన తండ్రి అయిన దేవునితో ఇటు తన సోదరులైన మానవులతో ఎంత సమతౌల్యం పాటించాడో చూస్తుంటే మనకు అమితంగా ఆశ్చర్యం కలుగుతుంది. నమ్మటం, జీవం, సూచకక్రియ, తీర్పు, సాక్ష్యం, సత్యం, రాజ్యం అనే మాటలు మొదటి 12 అధ్యాయాలలో తరచూ వినపడతాయి. 13 నుండి 17వ అధ్యాయం వరకు నమ్మకం, ప్రేమ, క్రియలు, ఆజ్ఞ, ఫలం, నిలిచి ఉండడం, అడగడం, సత్యం, అపవాది, సైతాను, లోకాధికారి అనే మాటలు వస్తాయి. 18 నుండి 21వ అధ్యాయం వరకు వచ్చే మాటలు సాక్ష్యం, నమ్మకం, ప్రేమ, సత్యం, జీవం, రాజ్యం. ఇవి మాటలే కాదు, ప్రతి మాట ఒక అంశం. యేసే దేవుడని నమ్ముతున్నారా? ఆయనకు మీ వ్యక్తిగత జీవితాలను సమర్పించుకున్నారా? అయితే ఈ యోహాను సువార్త మీకోసమే. యోహాను సువార్త సత్యాలను ఇతరులతో పంచుకొని వారిని ప్రభువు దగ్గరికి నడిపించగలరు. యేసుకు నీవు శిష్యుడివా? అయితే నీవు ఇతరులను యేసు ప్రేమించినట్లే ప్రేమించాలి. దేవుని వాక్యమందు ఎడతెగక నిలిచి ఉండాలి. పరిశుద్ధాత్మ నీకు ఆదరణకర్త అయి నిన్నాదరిస్తున్నాడా? ఆయన నిన్ను సర్వసత్యములోకి నడిపిస్తున్నాడా? అయితే ఈ సువార్త నీకోసమే. గమనించండి, ఈ సువార్త విశ్వాసులను అధిక విశ్వాసానికి పెంచుతుంది. దేవుని కుమారుడు మెస్సియా అయిన యేసు ప్రేమను మనలో అధికతరం చేస్తుంది యోహాను సువార్త. యోహాను యేసు ప్రేమించిన ప్రియశిష్యుడు. యోహాను సువార్తలో యేసే సువార్త అన్న సత్యం అడుగడుగునా కానవస్తుంది. ఈ పత్రికను యోహాను ఎఫెసు నుండి రాసి ఉండవచ్చు. యేసు అవతారంతో పాటు బాప్తిస్మమిచ్చిన యోహాను సాక్ష్యం సువార్తకు సమర్థనీయమైన సంఘటనలు.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమవలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. యేసు తన మహిమనంతా పరలోకంలో విడిచిపెట్టి వచ్చినా తన దేవత్వాన్ని విడువలేదు. అందుచేత మానవుడైనా దేవుని మహిమ అడపాదడపా ఆయనలో కనిపించింది. యేసే శరీరము ధరించిన దేవుని వాక్యం, మానవతకు దేవుని సంపూర్ణ వ్యక్తీకరణ. సృష్టిలో యేసు ప్రత్యక్షం అవ్యక్తంగా ఉంది. అవతారంతో అది సమగ్రంగా సాక్షాత్కరించింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం, ఎవడూ ఎప్పుడూ దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. యేసే దేవుని యొక్క సంపూర్ణ ప్రత్యక్షం. యేసు దేవుని కుమారుడు అనే సత్యం యోహాను సువార్త అంతటా పేర్కొనబడింది. యేసు తానేమై ఉన్నాడో యోహాను సువార్తలో అనేక విధాలుగా వ్యక్తం చేశాడు. నేను ఉన్నవాడను, ఉన్నాను అన్న యేసు తానేమై ఉన్నాడో బయలుపరచడం యోహాను సువార్తలోని ప్రత్యేకత. నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనం, నేను ఉన్నవాడను అనబడేవాడను, నేను మార్గమును సత్యమును జీవమును, నేను లోకానికి వెలుగును, నేనే పునరుత్థానమును జీవమును. ఈ వాక్చిత్రాలన్నీ యేసు అందరికీ రక్షకుడని ప్రకటిస్తాయి. యేసు రక్షణ ఎలాంటిది? యోహాను సువార్తలో రక్షణ అనడానికి నిత్య జీవం పర్యాయపదంగా వాడబడింది. దేవునితో జీవించటం, బ్రతకటం అది ఇక్కడే ఆరంభమవుతుంది. యేసునందలి విశ్వాసమే నిత్య జీవానికి మన అర్హత. నిత్యజీవం ఎల్లప్పుడూ కొనసాగేదే, అది ఆగదు. రక్షణ ఎప్పుడు అంటే అది ఇప్పుడే, ఇక్కడే. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ లోకంలో ఉండగానే ఇప్పుడే, ఇక్కడే, ఈ క్షణమే నీవు రక్షణ పొందగలవు. యోహాను సువార్త ప్రకారం రక్షణ కేవలం వ్యక్తిగతం. యేసునందు విశ్వాసముంచాలి. రక్షణ పొందగానే నీవు విశ్వాసులలో ఒకడివి అవుతావు. ఈ విశ్వాసుల సమూహం ఒక ప్రత్యేక జాతి, వంశం, దేవుని వారసుల కుటుంబం. ఇదే సంఘం. ఈ సంఘం లోకంలో ఉంది. సంఘము విలువలు లోకం కంటే భిన్నమైనవి. దేవుని సత్యాన్ని లోకం వ్యతిరేకిస్తుంది. క్రైస్తవ విశ్వాసులను లోకం ప్రతిఘటిస్తుంది.
యోహాను సువార్త ఆదియందు అనే మాటతో ఆరంభమవుతుంది. జగత్పునాది ముందు నుండి ఈ సువార్త మొదలైంది. ఈ లోకమంతటినీ సృష్టిని చేసిన దేవుని వాక్యమే యేసుక్రీస్తుగా అవతరించడం గొప్ప విశేషం. ఈ వాక్యమే ఈ రోజున నిత్యజీవం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దేవునికి స్తోత్రం. మరో మాట, యోహాను సువార్తలోని సంఘటనలు, వాటితో పాటు యోహాను ఆ సంఘటనలపై చేసిన వ్యాఖ్యానం కలిపి మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ సువార్త గ్రంథంలో యేసు వివిధ మనస్తత్వాలు గల గుంపులతో మాట్లాడాడు, శిష్యులతో మాట్లాడాడు, తనను వ్యతిరేకించే మతనాయకులతో మాట్లాడాడు, పెద్ద జనసమూహాలను ఉద్దేశించి మాట్లాడాడు. ఆయా సందర్భాలలో యేసు చెప్పిన మాటలు ఈ రోజున మన జీవితాలకు చక్కగా అన్వయిస్తాయి. ముగింపులో మీరు జ్ఞాపకముంచుకోవడానికి ఒక మాట చెప్పగోరుతాము. యేసుక్రీస్తు సృష్టికర్త. ఆ తరువాత ఆయన వాక్యముగా పంపబడ్డాడు. యేసే ఈ లోకానికి దేవుని తొలి పలుకు, తుది పలుకు. మనలో ఒకడై మనల్ను తనంత వాళ్లను చెయ్యడానికి ఆయన చెల్లించిన వెల శిలువ రక్తం. వచ్చే పాఠంలో యోహాను సువార్త మొదటి అధ్యాయం వింటాము. అందాక సెలవు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.